ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా గారు రుణమాఫీ చేశారు, మీరేం ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళకి నిలదీ నిలదీయడం జరిగింది. వాళ్ళు అంతటితోనే కొన్ని ఉన్నాయి, ఇవి కూడా పూర్తిగా చేశారు. ఎటువంటి
స్థానిక కౌన్సిలర్ అన్న శ్రీల సత్యమన్న భాష
అబ్బాయిలకు కూడా సపరేట్ గా ఉన్నది.
చేసిన ఈ సంవత్సరంలో దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇరవై తొమ్మిది కోట్లకు సంబంధించి అవి తెచ్చుకున్నాం. దాంతోపాటు రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు ఇప్పటికి ఇంకొక నాలుగు వందలు నిన్న ఆఫీస్కి వస్తున్నట్టున్నాయి. ఐదు కోట్ల పది లక్షలు CMRF చెక్కులు తెచ్చుకున్నాం మనం సంవత్సరం వల్ల ఇవన్నీ. దాంతోపాటు వనపర్తికి సంబంధించి చాలా డెవలప్మెంట్ చేసుకున్నాం. మనం ఇచ్చిన ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ మనం ఇచ్చిన గ్యారంటీల్లో ఆర్టీసీకి సంబంధించిన తెలంగాణలో ఉన్న మహిళలందరూ, వనపర్తిలో ఉన్న మహిళలందరూ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసేది. దాంతోపాటు ఆరోగ్యశ్రీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు చేసుకున్నాం. రెండు వందల యూనిట్లు ఫ్రీ పవర్ చేసుకున్నాం, రెండు వందల యూనిట్ల వరకు. తర్వాత ఐదు వందల గ్యాస్ సిలిండర్ చేసుకున్నాం. దాంతోపాటు మనం రైతులకు, తెలంగాణ రైతులకు రైతును రాజులాగా నిలబెట్టిన దాని మీద రెండు లక్షల రుణమాఫీ, ముప్పై రెండు లక్షల రైతులకు ఇరవై రెండు వేల కోట్లతోన రుణమాఫీ చేసుకున్నాం. దాంతోపాటు వ్యవసాయానికి సంబంధించిన సబ్సిడీలు గడిచిన ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి చేయలే, ఆ సబ్సిడీలు కానీ డ్రిప్ కానీ దానికి సంబంధించినవి కూడా చేసుకున్నాం. అన్ని దాంతోపాటు వనపర్తిలో రైతులందరికీ సకాలంలో వరి కొనుగోలు కేంద్రాలు పెట్టి వాళ్ళకు మద్దతు ధర ఇచ్చి, దాంతోపాటు ఐదు వందల బోనస్, ఐదు వందల కోట్లు బోనస్ కూడా ఇచ్చున్నాం. దాంతోపాటు ఇవన్నీ ఇప్పటివరకు మనం చేసుకున్నాం, ఇంకా కొన్ని చేసుకుంటున్నాం. ఆ రైతు మనకిచ్చిన మద్దతు ధర కానీ బోనస్ కంటే ముందు వనపర్తికి ఒక పెద్ద మనిషి వచ్చాడు. ఇక్కడ ఉన్న ఒక ఆయన ఆయన తీసుకొస్తే.